ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామదాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణ అయోధ్యకాండలో అనుసంధానం చేసుకుంటున్నాం. అంతలో వశిష్ఠుడు రాజమాతలతో ప్రదేశానికి చేరుకున్నాడు. రామలక్ష్మణులు తమ తల్లులకు వశిష్ఠ మహర్షికి పాద నమస్కారాలు చేశారు. సీతాతల పాదములు ప్రణమిల్లి సీతారాముల అడవిలో కొండపై విధంగా పర్ణశాలలో ఉన్న స్థితిని చూసి వారంతా కుమిలిపోయారు. అంతటా అందరి సమక్షంలో భరతుడు, రామ, ధర్మం అనే త్రాటికి కట్టుబడి ఉండటం వల్ల నేను కైకేయిని సంహరింపలేకపోయాను. నా తల్లి కోరిన కోరికల వల్ల ఇటువంటి అనర్థం వాటిల్లింది. ఏ తప్పు ఎరగని నన్ను క్షమించు, దయతో అయోధ్యకు వచ్చి సింహాసనం అధిష్ఠించు అంటూ భరతుడు రాముని పాదాలకు ప్రణమిల్లాడు. రాముడు భరతంతో, నాయన, ఆ విధంగా మాట్లాడవద్దు. నీ యందు లేశమైన దోషం లేదు. మన తల్లిదండ్రులు మనల్ని ఎలా ఆజ్ఞాపించారో అలాగే చేద్దాం. నేను అరణ్యవాసం చేస్తాను. నీవు అయోధ్యలో సింహాసనం అధిష్ఠించి చక్కగా పరిపాలించు. మన తండ్రి దశరథుని మనం ఇలాగే ఆజ్ఞాపించి స్వర్గానికి వెళ్ళాడు. తండ్రి మాటయే మనకు పరమ ప్రమాణం అన్నాడు. అప్పుడు భరతుడు, రామా, నా తల్లి కోరిక మేరకు నాకు నీవు రాజ్యాన్ని ఇచ్చావు. నేను తిరిగి ఆ రాజ్యాన్ని నీకు ఇస్తున్నాను. ఈ రాజ్యాన్ని నీవు స్వీకరించు. నీవు సూర్యుని వలె ప్రకాశిస్తూ రాజ్యం చేస్తే శత్రువులు కనుమరుగైపోతారు. అప్పుడు అయోధ్యవాసులు అంతఃపురజనులందరూ ఆనందిస్తారని చెప్పగా అక్కడున్న పౌరులందరూ ఆ మాటలకు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ రామును నమస్కరించి రాముని అయోధ్యకు రమ్మని అభ్యర్థించారు. అంతటా రాముడు భరతంతో, నాయన, ఈ సమస్త సృష్టిని విధి నడుపుతూ ఉంటుంది. అందుకెవరు అది ఎవరు దాటక శక్యం కాదు. మన తండ్రి నీ తల్లిని వివాహం చేసుకునే సమయంలో కైకేయి రాజుకు నీ కుమార్తెకు జన్మించిన కుమారునికే రాజ్యం ఇస్తాను అని మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం చూసినా కూడా నీకు రాజ్యం వస్తుంది. అందువల్ల మనం తండ్రి ఆజ్ఞను జవట జవ దాట వద్దు, ఆయన ఆజ్ఞను నెరవేరుద్దామని పలికాడు. వశిష్ఠుడు భరతుడు అయోధ్యవాసుని ఎంత చెప్పినప్పటికీ రాముడు సత్యవ్రతం నాటు తనకు ధర్మం కాదని వనవాసాన్ని పూర్తి చేసుకుని అక్కడే తప్పక అయోధ్యకు వస్తానని మాట ఇచ్చాడు. అప్పుడు భరతుడు తాను తెచ్చిన బంగారు పాదుకలను బయటకు తీసి, అన్న, ఈ పాదుకలను నీవు ధరించి ఇవ్వు.
వీటిని సింహాసనం మీద పెట్టుకుని నీవు పరిపాలిస్తున్నట్టే భావించుకొని నీ తరపు నేను రాజ్య భారాన్ని వహిస్తానని చెప్పగా పురుషోత్తమైన రాముడు ఆ పాదుకలను తొడుకు తొడుక్కొని భరతునికి ఇచ్చాడు. భరతుడు ఆ పాదుకలను ప్రణామం చేసి రామునితో, రాఘవ, పద్నాలుగు సంవత్సరం నేను జటాధారణై నారవస్త్రాలు ధరించి ఫలాలు దుంపలు తింటూ నీ రాక కోసం ఎదురు చూస్తూ నగరానికి వెలుపలుంటాను. పద్నాలుగు సంవత్సరాలు గడిచిన మరునాడు నీవు రాకపోతే నేను అగ్నిప్రవేశం చేస్తాను అన్నాడు రాముడు. అందుకు సరైన వాగ్దానం చేసి భరత శత్రుఘ్నులను కౌగులించుకున్నాడు. రాముని భరతుడితో, నీ తల్లి కైకేయిని కాపాడుతూ ఉండు, ఆమెను నిందించకు, నాపై సీత నాపై సీతపై ఒట్టు వేసి చెప్తున్నాను అని అంటూ కళ్ళల్లో నీరు తిరుగుతుండగా రాముడు తల్లులకు నమస్కరించి గురువులకు, మంత్రులకు, ప్రజలకు వీడ్కోలు చెప్పి తన కుటీరంలోకి వెళ్ళిపోయాడు. భరతుని రాముని పాదుకలు చేసి శత్రుంజయమనే భద్రగజంపై పెట్టాడు. తర్వాత ఆ పాదుకలు శిరస్సుపై పెట్టుకుని శత్రుఘ్నుతో కలిసి రథంపై బయలుదేరాడు. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి మంత్రులు ముందుగా వెళ్ళసాగారు. భరతుడు చిత్రకూట పర్వతాన్ని నమస్కరించి తన పరివారంతో అక్కడి నుంచి బయలుదేరి భారద్వాజ ఆశ్రమానికి, మహర్షి ఆశ్రమానికి చెంతకు చేరాడు. రథం దిగి ఆ మహర్షి పాదాలపై ప్రణమిల్లాడు పాదాలకు. అప్పుడు భరద్వాజ, నాయన, శ్రీరామచంద్రుని దర్శనమైందా? కార్యం సఫలమైందా? రాముడు వచ్చాడా అని అడిగాడు. అప్పుడు భరతుడు, మహర్షి, గురువు వశిష్ఠుడు నేను కూడా రాముని ఎంత బతిమిలాడినా తనకు తండ్రి ఆనత పాటించడమే ధర్మం అని అన్నాడు. మేము కోరిన మీదట రాముడు పాదుకలు ధరించి ఇచ్చాడు, మేము వాటిని తీసుకుని వెళ్తున్నామని చెప్పగా భారద్వాజ మహర్షి ఎంతో సంతోషించి, నాయన, నీ ప్రవర్తన, నీ పద్ధతి, నీ ధర్మాచరణ చాలా చక్కగా ఉన్నాయి. నీ వంటి ఉత్తముడైన కుమారుని వల్ల దశరథుడు మరణించి కూడా అమృతమై ఉన్నాడని పలికాడు. భరతుడు భారద్వాజ మహర్షి ప్రణమిల్లి బయలుదేరి తన సేవా పరివారంతో గంగానది దాటి శృంగవేరపురం చేరాడు. గుహుడు అతని పరివారం అక్కడ ఉండిపోయారు. భరతుడు తన పరివారంతో అయోధ్యకు చేరుకున్నాడు. అయోధ్య అంతటా అంతా కళావిహీనంగా ఉంది. ఎక్కడ ఎటువంటి గీతాలు కానీ వాద్యధ్వనులు కానీ వినిపించడం లేదు. అశ్వాలతో, గజాలతో, పురజనులతో సందడిగా ఉండే రాజవీధులు గుడ్లగూబలు స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. ఆరిపోయిన యజ్ఞగుండం ఉన్న యాగశాల లా ఉంది అయోధ్య. గోవులు ఆహారం తీసుకునకపోవటం వల్ల శుష్కించిపోయి ఉన్నాయి. కళ కాంతి తప్పి ఆకాశంలో నుంచి పడిపోయిన నక్షత్రంలా ఉంది అయోధ్య. అగ్నిహాహుతైన అడవిలా ఉంది అయోధ్య. ఈ పట్టణం శోభంతా నా అన్నతోనే పోయింది. ఇది నిజం. అన్న ఇక్కడ ఉంటే నిత్యం ఉత్సవం జరుగుతున్నట్లు ఉండేది. మళ్ళీ నా అన్న వచ్చేది ఎప్పుడు? ఈ అయోధ్య కలకల్లాడేది ఎప్పుడు అనుకుంటూ కన్నీరు పెట్టుకున్నాడు భరతుడు. నేను రాముడు లేని అయోధ్యలో ఉండలేను. నేను రాముని పాదుకలను సింహాసనంపై పెట్టుకుని నందిగ్రామ నంది గ్రామంలో ఉంటాను అన్నాడు. మంత్రులు, పురోహితులు భరతుని మాటకు సమ్మతించారు. అందరూ నందిగ్రామం చేరుకున్నారు. అక్కడ శ్రీరాముని పాదములు సింహాసనంపై పెట్టి వాటికి అందమైన చిత్రములు కల్పించి, శ్రీరాముని ఈ పాదుకల చేతను ఈ రాజ్యంలో ధర్మం సుస్థిరం కావాలి. రాముడు తిరిగి వచ్చేందుకు నేను ఈ రాజ్యాన్ని కాపాడుతాను. రాముడు రాగానే ఈ పాదుకలను ఆయన పాదాలకు తొడిగి నేను ఈ బాధ్యత నుంచి ముక్తి అవుతానన్నాడు భరతుడు.
రామపాదుకుల పట్టాభిషేకం జరిగింది. తాను ఏదైనా శాసనం చేస్తే ఆ విషయం రామపాదుకులకు విన్నవిస్తూ, ఎవరైనా రాజ్యానికి ఏదైనా ఇస్తే దాన్ని ముందుగా రామపాదుకులు నివేదిస్తూ భరతుడు శ్రీరాముని ప్రతినిధిగా రాజ్యం చేయసాగాడు. ఒకనాడు రాముడు చిత్రకూటంలో తన ఆశ్రమంలో కూర్చుని, ఎందువల్ల ఈ చోట శాంతమైనదిగా అనిపించటం లేదు. భరతుడు తల్లులు అయోధ్య పౌరులు ఇక్కడికి వచ్చి వెళ్ళారు. అందువల్ల ఇక్కడ ఉంటే వారంతా గుర్తుకొస్తున్నారని సీతారామ లక్ష్మణులు బయలుదేరి ఆ అరణ్యం అత్రి మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. రాముడు అత్రి మహర్షిని సందర్శించి ఆ మహర్షికి ప్రణామాలు చేశాడు. ఆ మహర్షి రాకకు రాముడిని రామ కుమారుని వలె దగ్గర తీసుకున్నాడు. లక్ష్మణుని సీతను ప్రేమపూర్వకంగా పలకరించాడు. అత్రి మహర్షి అనసూయదేవి గురించి రామునితో, రామచంద్ర, పది సంవత్సరములు లోకమంతా క్షామంతో బాధపడినప్పుడు ఈమె తన తపశ్శక్తితో గంగానది ప్రవహింపజేసింది, దుంపలు పండ్లు సృష్టించిందని చెప్పాడు. అప్పుడు రాముడు సీతకు తపస్విని అయిన అనసూయాదేవికి నమస్కరింపమన్నాడు. ముడతలు పడిన శరీరంతో, వృద్ధాప్యంలో తెల్లబడిన శిరోజాలతో వణుకుతున్న శరీరంతో ఉన్న మహాభాగ్యవతి పతివ్రతగా శిరోమణైన అనసూయకు సీత నమస్కరించింది. అనసూయను సీతను దగ్గర తీసుకుని ఎంతో ఆనందించి, సీత, నీ బంధువుల సంపదను విడిచిపెట్టి భర్తతో పద్నాలుగు సంవత్సరముల అరణ్యములో గడపటానికి వచ్చావు. అంత ధర్మనిష్ట గల దానవు నీవు. అదేవిధంగా నీవు ఎల్లప్పుడూ భర్తకు సహధర్మచారిణిగా ఉండని పలికింది. అందుకు సీత, పూజ్యురాలా, నేను ఆ విధంగా భర్తను అనుసరించే ఉంటున్నాను. అరణ్యాలకు వచ్చే సమయంలో మా అత్త కౌసల్యాదేవి నాకు ఉపదేశం చేసింది. నేను దాన్ని మనసులోనే పెట్టుకున్నాను. నా వివాహ సమయంలో నా తల్లి కూడా నాకు ఇదే విధంగా చెప్పింది అని సీత చెప్పిన మాటలు విని అనసూయ సీతను శిరస్సును ముద్దుకుని, సీత, నాకి నీకేం కావాలో కోరుకో, నా తపశ్శక్తితో నీకు దాన్ని ప్రసాదిస్తానన్నది. ఆ మాటలకు సీత ఆశ్చర్యపడి, అమ్మా, నీ మాటలే నాకు ఆశీస్సులు, వేరే వరం ఎందుకు? తన తపశ్శక్తితో ఇదిగో దివ్యమాల, వస్త్రములు, ఆభరణలు, శరీరంపై పూసుకునే సుగంధ ద్రవ్యములు, వీటిని ధరించు, నీ భర్త చెంత లక్ష్మీదేవి వలె ప్రకాశించగలవని పలికింది. సీతమ్మ వాటిని స్వీకరించింది. అనసూయాదేవి సీతను చూసి, సీత, రాముడు నిన్ను స్వయంవరంలో వివాహం చేసుకున్నాడని విన్నాను. నీ పెళ్లి విశేషాలు వివర వివరంగా చెప్తావా, వినాలని ఉంది అంది. సీత ఇలా చెప్పసాగిందమ్మా, ధర్మవిధుడైన జనకుడు మిథిలా నగరానికి మహారాజుగా ఉన్నాడు. ఆయన ఒక పర్యాయం యజ్ఞం చేయటానికి పొలం దున్నుతుండగా ఆ నాగటి చారులో పసిబాబుగా ఉన్న నేను దొరికాను. పిల్లలు లేని జనకుడు నన్ను ప్రేమతో దగ్గరికి తీసుకున్నాడు. అప్పుడు ఆకాశం నుంచి అశరీరవాణి, జనక మహారాజా, ధర్మబద్ధంగా ఈమె నీకు కుమార్తె, ఈమెను స్వీకరించని పలికింది. అప్పుడు మిథిలాపతి నగర కుమార్తెగా స్వీకరించి ఎంతో ఆనందం పొందాడు. ఆయన నన్ను తీసుకుని పోయి తన పెద్ద భార్యకి ఇచ్చాడు. ఆమె నన్ను మాతృప్రేమతో పెంచి పెద్ద చేసింది. నేను వచ్చిన తర్వాత ఆ మహారాజుకు సంపదలు కలిసి వచ్చాయి. నాకు పెళ్లి ఈడు వచ్చిందని నా తండ్రి తగిన వరుని కోసం ఆలోచన చేయసాగాడు. పూర్వం శివుడు దక్షయజ్ఞం సమయంలో దేవతలకు ఇచ్చిన ధనస్సు దేవతలు నా వరుణుకి వరుణునికి ఇయ్యగా వరుణుడు జనకుల వంశీయుడైన దేవరాతునికి ఇచ్చాడు. ఆ ధనస్సు మా తండ్రి ఇంట ఉంది. దాన్ని మానవ మాత్రులు ఎవరూ కదపలేరు. ఒకనాడు మా తండ్రి రాజులందరినీ రప్పించి ఎవరు ఈ వింటిని పైకెత్తి నారిని కూర్చగలరో అతనికి నా కుమార్తెని సీతనిచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. కానీ కొండవలె ఉన్న ఆ వింటిని చూసి రాజులు దానికి ప్రణామం చేసి వెళ్ళిపోయారు. కొంతకాలం తర్వాత మా తండ్రి యజ్ఞం చేస్తున్న సమయంలో విశ్వామిత్ర మహర్షి ఈ రామలక్ష్మణులు మిథిలా నగరానికి చేశాడు లక్ష్మణ్తో. మా తండ్రి వారిని ఎంతో ఆదరించాడు. అప్పుడు విశ్వామిత్రుడు మా తండ్రికి మీరు దశరథ మహారాజు తనయులు రామలక్ష్మణులని పరిచయం చేసి ఆ శివధనస్సు రామునకు చూపించమన్నాడు. పరాక్రమశాలమైన రాముడు ఆ వింటిని అవలీలుగా పైకి ఎత్తి నారి సంధించగా విల్లు నడిమికి పెళ్ పెళ్ళమని ధ్వని చేస్తూ విరిగిపోయింది. అప్పుడు నా తండ్రి ఎంతో ఆశ్చర్యపడి ఆనందంతో నన్ను రామునికి ఇట నిశ్చయించుకున్నాడు. అప్పుడు రాముడు తన తండ్రి ఉద్దేశం తెలియకుండా వివాహానికి సిద్ధపడటం భావ్యం కాదని నన్ను గ్రహింపలేదు. అంతటా నా తండ్రి ముద్దుడైన మామగారు దశరథ మహారాజును రప్పించి వారి అంగీకారం రామునికి నన్ను ఇచ్చి పెళ్లి చేశాడు. నా చెల్లెలు ఊర్మిళ నా తండ్రి లక్ష్మణునికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఆ విధంగా నేను స్వయంవరంలో శ్రీరామునికి భార్యనయ్యానని చెప్పి సీత. ఆ మాటలకు అనసూయ ఎంతగా ముచ్చటపడి సీతను దగ్గరికి తీసుకుని, సీత, ఎంత మధుర మధురంగా చెప్పావు నీ పెళ్లి కథ, నాకు చాలా సంతోషంగా ఉంది. చూడు, ఈ ఆభరణాలు నా ఎదుట అలంకరించుకో, నాకు ఆనందం కలుగుతుందంది. సీత అనసూయ ఇచ్చిన ఆభరణాలు ధరించి ఆమెకు ప్రణామం చేసి రాముని దగ్గరికి వెళ్ళింది. అలంకృతమైన సీతను చూసి రాముడు అనసూయ చూపిన ఆదరానికి ఎంతో ఆనందించాడు. మరునాడు సీతారామలక్ష్మణ ఆశ్రమవాసుల దగ్గరికి అనుమతి తీసుకుని వారు మంగళాశీర్వచనం పలుకుతుండగా దట్టమైన అరణ్యంలో ప్రవేశించారు. ఇది వాల్మీకి ఋషి రచన శ్రీమద్ రామాయణ అయోధ్యాకాండ సంక్షిప్త రూపం. స్వస్తి, జయ శ్రీరామ్.